ఏమైంది సారు అని అడిగితే, ఏ మాకు మాకు ఏం లొల్లు లేవు అని అన్నారు. ఏమైంది మేడం అని అడిగితే, ఏం లేదు మేం మేం చూసుకుంటాం అని అన్నారు. కానీ లోపట్నే పంచాది మస్తు పెద్దగా అవుతుంది. కొత్త కొత్త పేర్లు బయటకు వస్తున్నాయి. మంత్రుల నడుమ చాలైన పంచాది ఇప్పుడు తీరు తీరు మలుపులు తిరుగుతుంది. ఇక చూడుర్రి ఏమేమి నడిచిందో.
లొల్లి లేని ఇల్లున్నదా, తిరకాసు లేని రాజకీయం ఉన్నదా అన్నట్టు మంత్రుల నడమ నడుస్తున్న పంచాది ఏటేటో తిరుగుతాంది పోన్రి. తొలుత మేడారం టెండర్ల కాడ లొల్లి చాలైంది అన్నారు. ముచ్చట ఢిల్లీ దాకా పోయింది అన్నారు. పెద్ద మనుషులను అడిగితే మా ఇంటి ముచ్చట మేము చూసుకుంటామా అన్నారు. ఆఖరికి అటు ఇటు తిరిగి ఇప్పుడు మంత్రి సురేఖక్క కింద పనిచేస్తున్న సుమంత్ అనేట ఆయన కాడికొచ్చి ఆగింది కిరికిరి. హుజూర్ నగర్ దిక్కున్న డెక్కన్ సిమెంట్ కంపెనీ అప్పుడెప్పుడో అడవి భూమిని కబ్జా పెడితే సర్కారోళ్ళు 300 కోట్లు పైన వేసిండ్రట. గా కేసు సుప్రీంకోర్టులో ఉన్నదట. అయితే నడమ సురేఖక్క కింద పనిచేస్తున్న సుమంత్ గా కేసులకేంచి బయట పడేస్తానని చెప్పి పైసలు అడిగిండట కంపెనీ వాళ్ళను, బుగులు పట్టించిండట. ముచ్చటంతా సర్కారోళ్లకు చేరేటాలకు వెంటనే సుమంత్ను డ్యూటీలకేంచి పీకి పారేసిండ్రు. గా సుమంత్ కొరకే పోలీసు వాళ్ళు పోతే మంత్రి ఇంటికాడ మాపటీలు రచ్చరచ్చ అయింది. పార్టీతోని పంచాదైనా సరే గాని గా సుమంత్నే ఎనికేసుకొస్తుందట సురేఖక్క. ఇదే పంచాయతీలో ఇంకో మంత్రి ఉత్తమ్ సార్ పేరు కూడా వస్తున్నది. ఆయన్నేమో బిల్కుల్ సంబంధమే లేదంటాండు. ఇంకో చెయ్యి పార్టీ లీడర్ రోహిన్ రెడ్డి పేరు వినిపిస్తాంది. ఆయన సుధ తనకేం తెలియదు అంటాండు. అటు మేడారం పనులు కూడా సురేఖక్క చేతులకేంచి గుంజుకొని ఆరాండు బిశాఖ చేతులు పెట్టిండ్రు సర్కారోళ్ళు. ఆమెకు మేడారం పనులకు సంబంధమే లేదన్నట్టు చేసిండ్రు. రచ్చ గట్టిగానే అయితాంది. ఆవు మేత లేక చెడింది, చేను చూడకుంటే చెడింది అన్నట్టు ఇడిచిపెడితే పంచాయతీ ఇంకెంత దూరం పోతుందో ఏమో అనుకున్నారో వెంటనే పెద్ద మనుషులు రంగంలోకి దిగిండ్రట. బయట ఎవ్వళ్ళతోని ముచ్చట పెట్టొద్దు, పార్టీ లైన్ దాటొద్దు అన్నట్టు చెప్పిండ్రట.
అదే చెప్పారు, వాళ్ళకు వదిలేశాను, వాళ్ళు మేము చూసుకుంటాము, మేము చూసుకొని మేము కోఆర్డినేట్ చేస్తామని చెప్పారు. కేవలం నేను కలవడానికి వచ్చాను, చెప్పాల్సిన చెప్పాలనుకున్నాను, చెప్పాను. వారం వాళ్ళకు వదిలేసి నేను వెళ్తా ఉన్నాను, ఆ సొల్యూషన్ వాళ్ళు చూసుకుంటారు.
ఇంతకు గింతగానం పంచాయతీ మోపు చేసిండు గా సుమంత్ వల్లబ్బా అని అంటే పొల్యూషన్ బోర్డులో ఒకప్పుడు కాంట్రాక్ట్ ఉద్యోగట. అటెనక డిప్యుటేషన్ మీద మంత్రి కింద పనికి కుదిరిండట. ఇక అప్పటి సంధి దందాలు గట్టిగానే నడిపించిండని అంటారు. గంతేకాదు సురేఖక్క బిడ్డ గా సుమంత్ కలిసి చదువుకున్రని కూడా అంటుర్రు. అందుకే గంతగానం పోరాడుతాన్రట. మరి ఇక చూడాలి ఎంత దాకా పోతుందో పంచాది, ఏమవుతుందో.